Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఈ రోజున డబ్బులు అనేది జమ అవుతున్నాయండి. సో మొత్తంగా ఈరోజు దాదాపు చూసుకుంటే ఒక రెండు లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నామని మనకైతే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కదా. సో ఈ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ టైంలో అయితే వస్తుంది, దాని గురించి మనం అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. సో మిగతా రైతన్నలకైతే మళ్ళీ ఎప్పటి నుంచి డబ్బులు అయితే వస్తున్నాయి, దాని గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే తెలుసుకోవాలి కాబట్టి వీడియో మాత్రం మీరైతే చూడండి ఎండ్ వరకు. అలాగే మీకు రావాల్సిన అమౌంట్ మీకు కంపల్సరీ మీకు తెలియాలనుకుంటే మాత్రం వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు అయితే చూడండి. అదేవిధంగా ఈ మధ్యలో వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, అలాగే రోజు వారికి ఎంతమందికి అయితే విడుదల అవుతుందో పూర్తి ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో మీకోసం నేనైతే తీసుకొస్తాను. వీడియోని మాత్రం మీరైతే లైక్ చేయండి, అలాగే మీరైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏదైనా మంచి పని చేసిందంటే ఒకటే అనుకోవచ్చు. ఈసారి రైతు భరోసా సంబంధించిన నిధులు విడుదల చేయడం అది ఒకటే మంచి పని అనుకోవచ్చు. ఎందుకంటే దాదాపు ఒక ఎనిమిది నెలల తర్వాత రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల చేస్తున్నామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగింది. సో ఈ రోజున దాదాపు ఒక రెండు లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదలైతే చేస్తుంది. సో మొత్తానికి వచ్చేసి మనకైతే శనివారం రోజున దాదాపు ఒకటి నుంచి రెండు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులని వాళ్ళ ఖాతాలో వెంటనే జమ చేయాలి అని ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుందని మనకైతే హామీ అయితే ఇచ్చారు కదా గతంలో. సో ఈ రోజున వచ్చేసి మనకైతే నవంబర్ ముప్పై తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వస్తున్నాయండి. సో మీరైతే చెక్ చేసుకోవాలనుకుంటే మధ్యాహ్నం రెండు తర్వాత మీరైతే చెక్ చేసుకోండి. మీ ఖాతాలో ఎకరం సంబంధించిన డబ్బులు అనేది ఏడు వేల ఐదు వందల రూపాయలు మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా. సో పూర్తిగా మనకైతే డబ్బులు ఎప్పుడు దాకా వస్తాయంటే డిసెంబర్ ఏడో తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అన్ని జిల్లాల వారికి అయితే డిసెంబర్ ఐదు ఏడో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో ఐదు ఎకరాలు ఉన్న కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు విడుదల చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. అలాగే మీకైతే ఈ మంత్ మనకి ఏదైతే హామీ ఇచ్చారో డిసెంబర్ నెలలో పూర్తి స్థాయిలో చేస్తామని చెప్పారు కదా. సో డిసెంబర్లో వచ్చేసి దాదాపు పదిహేను ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే డిసెంబర్ చివరి వరకు పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజున డబ్బులు వచ్చిన తర్వాత మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే తీసుకొస్తాను. మళ్ళీ మండే రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఈ రోజున సాయంత్రం వరకు అయితే ఎంతమందికి జమ అవుతుంది అనే దాని గురించి మన నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం మీరైతే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అయితే ఇస్తే ఇలాంటి అప్డేట్ నేనైతే తొందరగా తీసుకొస్తాను. ఓకేనా.